ఇరవై ఒకటి పన్నెండు ఇరవై నాలుగున నేను నా స్వగృహంలో కూర్చొని సోషల్ మీడియాలో ఉన్న పోస్టింగ్ చూస్తూ ఉండగా ఆ ఏవైతే ఉన్నాయో వాటిలో ఉన్న కంటెంట్ చాలా కలిసి విధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఒకవైపు ఆర్కే రోజా గారిని మరోవైపు విడుదల రజీ గారిని మార్క్ చేసి చాలా అసభ్యంగా కింద వ్యాఖ్యానం చేస్తూ బాగా డిస్టర్బ్ చేసే కంటెంట్ తో ఆ సోషల్ మీడియాలో మా దృష్టికి రావడం జరిగింది అలానే క్రైస్తవ సోదరులు ఎంతో పవిత్రంగా భావించే యేసుక్రీస్తు ఫోటోలో కూడా ఏసుక్రీస్తు బదులుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మొహాన్ని మార్క్ చేసి క్రిస్టియన్ మతస్థుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఈ రోజు సోషల్ మీడియాలో పోస్టింగ్లు జరుగుతున్న నేపథ్యంలో మేము ఆ రోజు ఇరవై ఒకటి పన్నెండు ఇరవై నాలుగున ఇరవై ఒకటి పన్నెండు ఇరవై నాలుగు ఏవైతే మేము సోషల్ మీడియాలో చూసినామో దాని మీద పోలీస్ వారిని కేసు అక్కడ ఇవ్వడం జరిగింది కంప్లైంట్ టూ టౌన్ సిఐ గారికి ఇవ్వడం జరిగింది వారు కేసును రిజిస్టర్ చేయలేదు రిజిస్టర్ చేయకపోగా మా మాట మా ఏదైతే రిక్వెస్ట్ ఉందో దాన్ని వారు పరిగణలోకి తీసుకోలేరు అందువల్ల తర్వాత తదనంతరం జరిగిన దీంట్లో జిల్లా ఎస్పీ గారిని మేము దీన్ని పంపించడం జరిగింది అక్కడి నుంచి కూడా తగు చర్యలేమీ లేకపోవడంతో ఈ రోజు మేము న్యాయస్థానాన్ని ఆశ్రయించడం జరుగుతూ ఉంది ఇవాళ సోషల్ మీడియా నేపథ్యంలో జరుగుతున్న వ్యక్తిత్వ హననం కావచ్చు పార్టీల ప్రతిష్ట బలం కలిగించే విధంగా కావచ్చు ఏవైనా మతాల మధ్య చిచ్చు విధంగా జరుగుతున్న వ్యాఖ్యలు కావచ్చు ఈరోజు జరుగుతూ ఉండే కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో మనందరికీ తెలుసు అయితే తెలుగుదేశం వాళ్ళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం వైఎస్ఆర్సీపీకి చెందిన వాళ్ళ మీద మాత్రమే కేసులు పెడతా ఇవాళ ఇంతకన్నా దారుణంగా పోస్టింగ్లు చేసిన ఆ కూటమి ప్రభుత్వంలో ఏ ఏ పార్టీలు అయితే ఉన్నాయో వాళ్ళ సోషల్ మీడియా మీద మాత్రం వారు ఏమాత్రం ఈగ వాళ్ళని చూస్తా ఉన్నారు దీన్ని మేము ప్రశ్నిస్తా ఉన్నాం ఇవాళ పోలీసుల దగ్గర మాకు న్యాయం జరగలేదు కాబట్టి ఈరోజు న్యాయ వ్యవస్థ మీద మేము ఆశ్రయించాం ఈరోజు న్యాయం చేయాలని చెప్పి ఈరోజు జడ్జి గారిని మేము కోరాం ఇదే విధంగా ఎన్నో సందర్భాల్లో వైఎస్ గారి కుటుంబాన్ని కావచ్చు ఇంట్లో స్త్రీలను కావచ్చు చాలా జుగుప్సాకరంగా కామెంట్లు చేసిన వాళ్ళు ఈ రోజు యథేచ్ఛగా తిరుగుతా ఉన్నారు వైసీపీలో అంతకన్నా తక్కువ స్థాయిలో చేసినప్పటికీ కూడా స్టేషన్ తర్వాత స్టేషన్ స్టేషన్ తర్వాత స్టేషన్ తిప్పుతూ లేకుండా ఇవాళ చేస్తా ఉండే క్రమము ఆ నేపథ్యంలో ఈ మేము మేము ఈ రోజు ఈ కేసులు ఏమైతే తీసుకొచ్చినాము ఈ నేపథ్యంలో కూడా ఈ కోర్టు వారి దృష్టికి తీసుకొచ్చినాము ఏది ఏమైతేనేమి ఈ పోరాటం కొనసాగుతుంది సోషల్ మీడియాలో ఏదైతే ఈ కాలుష్యం ఏదైతే ఉందో వైఎస్ఆర్ సిపి మీద కావచ్చు వైఎస్సి నాయకుల మీద కావచ్చు నాయకురాల మీద కావచ్చు ఈ చేసే ఈ ప్రచారాన్ని మేము వైఎస్ఆర్ సిపి తర్వాత తిప్పికొడతాము ఏమైతేనే కార్యకర్తలకు అండగా ఉంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు చవ్వ రాజశేఖర రెడ్డి గారు అనంతపురం అడిషనల్ జ్యుడిషియల్ ఫస్ట్ క్లాస్ మ్యాజిస్ట్రేట్ కోర్టులో ఒక కంప్లైంట్ దాఖలు చేయడం అయింది ఈ కంప్లైంట్ ఏమనగా డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖు గత సంవత్సరము ఆయన ఇంట్లో ఉండు ఫేస్బుక్ ట్విట్టర్ చూస్తుంటే గౌరవనీయలైన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పైన మరియు మాజీ మంత్రివర్యులు విడుదల రజని రోజా గారి ఫోటోలు మార్పింగ్ చేసి అలాగే జగన్ ఫోటో ముఖం తీసుకొచ్చి క్రిస్టియన్ గా క్రిస్టీకరించి కొన్ని ఐటీడీపీ వాళ్ళు పోస్ట్ చేశారు అలాగే శ్రీ ఐదు అభిమాని కొంతమంది పోస్ట్ చేశారు అలాగే జనసేన నుంచి కొంతమంది పోస్ట్ చేశారు వీటన్నిటిపైన విచారం జరిపించాలని చెప్పి చెవరాశారెడ్డి గారు గత సంవత్సరంలో డిసెంబర్ ఏడు తారీఖు టూటాన్ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేయడం జరిగింది కానీ అధికార పార్టీ నాయకుల ఒత్తిడి వల్ల కంప్లైంట్ రిజిస్ట్ కాలేదు అలాగే ఎస్పీ గారు కూడా రిజిస్ట్ పోస్ట్ చేయడం జరిగింది అలా మళ్ళీ అక్కడ కూడా మాకేమి న్యాయం జరగలే అందుకోసం ఈ రోజు కోర్టును ఆశ్రయించాం ఎందుకనగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈ వైఎస్ఆర్ ఎవరైనా ఎవరన్నా అభిమానులు పెడితే వాళ్ళ మీద కేసులు పెట్టి రాష్ట్రం అంతా తిప్పుతున్నారు ఒక్కోరి మీద పంతొమ్మిది ఇరవై కేసులు కానీ ఈ రోజు ఐటిడిపి పేరు మీద విపరీతమైన జగన్ కుటుంబ పైన జగన్ పైన వైఎస్ఆర్ నాయకుల పైన పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి పైన బొత్స అందరి మీద పోస్టులు పెడుతున్నారు కానీ మేము కంప్లైంట్ ఇస్తే రీజ్ చేసుకోవడం లేదు అందుకోసము గౌర కోర్టును ఆశ్రయించాం కోర్టు వారు న్యాయం చేస్తారని చెప్పి మీ ద్వారా కోర్టు న్యాయం చేస్తారని చెప్పి ప్రజలు తెలియజేస్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు శ్రీ చవ్వా రాజశేఖర్ రెడ్డి గారు ప్రైవేట్ కంప్లైంట్ దాఖలు చేయడం అయింది ఏమంటే డిసెంబర్ నెలలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మరియు మహిళా మంత్రులు మాజీ మంత్రులు విడుదల రజనీయులను తర్వాత రోజా ఆర్కే రోజా గారి పైన అసభ్యకరమైన పోస్టులు ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేయడం జరిగింది సో ఆ విషయంగా వారి నాయకుడు వారి పార్టీ మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పేసి అలాగే క్రిస్టియన్ కమ్యూనిటీకి సంబంధించి కూడా ఆ కమ్యూనిటీ రిలీజియన్కి సంబంధించిన వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి సో ఏ విధంగానైనా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కానీ లేకపోతే పార్టీ వరకు పనిచేసే లీడర్లు కానీ వీళ్ళందరినీ కూడా భయభ్రాంతులకు గురిచేసి వారిపై వారిపైన ఈ సోషల్ మీడియాకి సంబంధించినటువంటి తప్పుడు కేసులన్నీ కూడా రిజిస్టర్ చేస్తున్నారు ఈ విషయంగా ఈ వీళ్ళు మా పార్టీ నాయకుడికి సంబంధించిన పోస్టులు అసభ్యకరమైన పోస్టులు పెట్టడం జరిగింది ఇమీడియట్ గా టౌన్ పోలీస్ స్టేషన్ లో కూడా చవరా రాజశేఖర రెడ్డి గారు కంప్లైంట్ ఇచ్చినారు ఎటువంటి చర్య తీసుకోలేదు వెంటనే ఎస్పీ అనంతపురం జిల్లా ఎస్పీ గారిని కూడా కలిసి కంప్లైంట్ ఇచ్చారు వాటిపైన కూడా ఇంతవరకు చర్య తీసుకోలేదు వాస్తవంగా ప్రభుత్వం కానీ పోలీసులు కానీ ఎటువంటి పక్షం ఎటువంటి పక్షపాతం లేకుండా కూడా అందరికీ ఒక సమన్వయం ఒక ప్రభుత్వానికి అనుకూలంగా కేసులన్నీ రిజిస్టర్ చేస్తూ ఇటు ప్రతిపక్షానికి సంబంధించినటువంటి నాయకులైతేనేమి లేకపోతే కార్యకర్తలైతేనేమి వీళ్ళందరినీ కూడా పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనకుండా వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి వెనకడు వేసేటట్టుగా ఒక రకమైన వీటికి పాల్పడుతున్నారు ఇది క్షమించడానికి తప్పు కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో అయినా కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కించపరుస్తూ మహిళా మంత్రులను కించపరుస్తూ తర్వాత జీసస్ క్రిష్టి క్రిస్టియానిటీని కూడా కించపరుస్తూ పోస్టులు పెట్టారు కాబట్టి న్యాయం జరగాలనే ఉద్దేశంతోనే చవరాజశేఖర రెడ్డి గారు ఈ అనంతపురం మొదటి జ్యుడిషియల్ మ్యాజిస్ట్రేట్ ఆఫ్ ఫస్ట్ క్లాస్ లో ప్రైవేట్ కంప్లైంట్ దాఖలు చేయడం తర్వాత ప్రొసీజర్ ప్రకారం ఫర్దర్ స్టెప్ ముందుకు వెళ్తుంది